హాయ్ హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో పిల్లల లంచ్ బాక్స్లోకి ఒక సింపుల్ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. అదేంటంటే మటన్ లేకుండానే మటన్ పలావ్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇది చాలా హెల్దీ అండి, చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. దీన్ని చాలా సింపుల్గా ఇంట్లోనే అయితే తయారు చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం ఎవరైతే మా ఛానల్ని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా మరి. ముందుగా ఇక్కడ నేను ఒక కప్ మిల్ మేకర్ని తీసుకొని ఒకసారి వాష్ చేసుకొని మరలా వాటర్ పోసుకొని ఐదు నిమిషంల పాటు నానబెట్టుకోవాలి. ఇవి నానేలోపు రెండు గ్లాసుల బాస్మతి బియ్యాన్ని తీసుకొని రెండు మూడు సార్లు కడిగి మరలా వాటర్ పోసుకొని అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి మిల్ మేకర్లోని వాటర్ని పూర్తిగా పిండేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల ఈ మిల్ మేకర్ అనేవి చాలా సాఫ్ట్గా అయితే అవుతాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఈ గిన్నె వేడైన తర్వాత దీనిలో ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, సాజీరా, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, కొద్దిగా కసూరి మేతి వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఉడికిన తర్వాత దీనిలో కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, టమాటో ముక్కలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఈ టమాటా ముక్కలు, క్యారెట్ ముక్కలు వేగిన తర్వాత దీనిలో మిల్ మేకర్ను వేసుకొని ఐదు నిమిషంల పాటు నూనెలో ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనిలో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ల కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు tea spoon garam masala, one cup పెరుగు వేసుకొని ఈ మసాలాలన్నీ దోరగా వేగిన తర్వాత దీనిలో మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి బాస్మతి బియ్యాన్ని వేసుకొని కలుపుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఇప్పుడు దీనిలో రెండు గ్లాసుల బాస్మతి బియ్యానికి మూడున్నర గ్లాసులు వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు రైస్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి.
ఇప్పుడు దీనిలో సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసుకొని మూత పెట్టుకొని ఈ వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఎంతో రుచికరమైన meal maker pulao అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఎప్పుడైనా మీరు ట్రై చేసి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.